రోజా కోల్డ్ స్టోరేజ్ రూమ్ దగ్గర ఉండి చామంతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చామంతి ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే అమ్మ ఎక్కడుందో తెలుసా నీకు అని అనుమానంగా మాట్లాడేసరికి చామంతి చాలా షాక్ అయిపోతూ అమ్మ ఎక్కడుంది, ఏం చేశావు అని చాలా కోపంగా బాధగా అడుగుతూ ఉంటుంది. ఇక్కడే కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఉంది అని రోజా అబద్ధం చెప్పేసరికి చామంతి షాక్ అయిపోతూ ఇక కోల్డ్ స్టోరేజ్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక అమ్మ ఎక్కడా అని చామంతి ఆయాసపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక రోజా వెంటనే చామంతి జుట్టు పట్టుకొని కోల్డ్ స్టోరేజ్ డోర్ ఓపెన్ చేసి చామంతిని లోపలికి నెట్టేస్తూ ఉంటుంది. ఇక చామంతి లోపలికి వెళ్ళగానే రోజా డోర్ లాక్ చేసేస్తూ ఉంటుంది. ఇక చామంతి ఎంత డోర్ కొట్టినా కానీ రోజా డోర్ తీయకుండా అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఈలోగా రోజా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు రాజమణిహారం కావాలి, నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇవ్వాలి, లేదంటే చామంతి కోల్డ్ స్టోరేజ్ రూమ్లోనే చచ్చిపోతుంది, నీకు నీ కూతురు కావాలా రాజమణిహారం కావాలా అని రోజా తన తల్లితో బేరం పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే తన తల్లి గదిలోకి వెళ్ళి బ్యాగ్లో ఉన్న రాజమణిహారం తీసుకొని ఇక రోజాకి ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ప్రేమ్ చామంతి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక తన తల్లి ప్రేమ్ దగ్గరికి వచ్చి సైగల ద్వారా చామంతి కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే చంద్రిక ప్రేమ్ చామంతి కోసం మొత్తం వెతుకుతూ ఉంటారు. ప్రేమ్ చామంతి గురించి ఇక చంద్రికను కోల్డ్ స్టోరేజ్ రూమ్లో చూసావా అత్త అని అడుగుతూ ఉంటే చూడలేదు అని చంద్రిక చెప్తూ ఉంటుంది. పద వెళ్ళి చూద్దాం అని ప్రేమ్ చంద్రిక ఇద్దరు కూడా కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి వచ్చి ఇక ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పటికే ఇక ఆ చలిలో చామంతి ఇక స్పృహ తప్పి పడిపోతుంది. ఈలోగా తన తల్లి మణిహారం తీసుకుని రోజా దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క ఇక రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోను తీసుకొని ఇక రమాదేవికి చూపించడానికి అతను వస్తూ ఉంటాడు. రమాదేవి మాత్రం ఇక ఈ రోజా ఈ రిసెప్షన్లో రాదు, ఎందుకంటే తన దగ్గర రాజమణిహారం లేదు అని సంతోషపడిపోతూ ఉంటే రోజా మాత్రం ఆ రాజమణిహారం తీసుకొని తను ఈ ఇంటి కోడలిగా ప్రపంచానికి తెలియాలి అని అనుకుంటూ ఉంటుంది.